వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న అరకు పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత మంగళవారం నాడు జరిగిన ఎన్నికల ప్రచారంలో భాగంగా రంపచోడవరం నియోజకవర్గం గంగవరం మండలం ముల్లేరు గ్రామంలో ప్రచార రథం నుండి ఓటర్లను ఉద్దేశించి ప్రసంగించారు గ్రామంలో రాములవారి గుడి ఆవరణలో మాట్లాడుతూ కూటమి పార్టీల నాయకులకు కార్యకర్తలకు ప్రజలకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నానని అనకాపల్లిలో నిన్న జరిగిన ప్రధాని బహిరంగ సభ వేదికపై ప్రధాని నరేంద్ర మోదీ గారు నా గెలుపుకు మద్దతుగా తలపై చేయి పెట్టి మనస్ఫూర్తిగా ఆశీర్వదించారని చంద్రబాబు గారు కూడా నిండు సభలో దీవించారని స్వార్థ ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రజలను ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేశారని దళితులను చంపి డోర్ డెలివరీ చేసి వాళ్ళు ఇక్కడ రాజకీయ నాయకులుగా స్థానికంగా చలామణి అవుతున్నారని వైసీపీ నాయకులను విమర్శించారు ప్రతి చోటలాగే రంపచోడవరంలో కూడా గంజాయి రాజ్యమేలుతుందని గిరిజనుల మీద నిందలేస్తూ పెద్దలు వాళ్ల పబ్బం గడుపుకుంటున్నారని విమర్శలు చేశారు త్వరలోనే రంపచోడవరం ఏరియాలో పవన్ కళ్యాణ్ గారి సభ పెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నామని ప్రజలంతా సిద్ధంగా ఉండాలని అన్నారు ఈ నియోజకవర్గంలో ఎంపీ ఎమ్మెల్యే బ్యాలెట్ లో వరుస సంఖ్య మూడు రావడం జరిగిందని త్రిశూలం వలే మూడు పార్టీలు కలిశాయని ఓటర్లంతా బీజేపీ టిడిపి జనసేన అభ్యర్థులు విజయానికి పాటుపడి కూటమికి ఓట్లేసి గెలిపించాలని అభ్యర్థించారు ఆర్ఎఫ్ఆర్ పట్టాలు వచ్చినాయా నాన్ ట్రైబల్స్ కి ఇళ్ల స్థలాలు ఇస్తానన్నాడు ఇళ్ల స్థలం అన్నా ఇచ్చాడా అసలు బతుకు జీవుడా ఇక్కడ బతకాలంటే అనంత ఉదయ్ భాస్కర్ గారి మనకి చలవ కావాలి ఆయన మనల్ని చూస్తారని కొంతమంది అనుకుంటున్నారు ఏ ఒక్కరికి కూడా మంచి చేసే ఉద్దేశం లేదు స్వార్థ ప్రయోజనాల కోసం గిరిజన ప్రాంతాన్ని పూర్తిగా కూడా నిర్లక్ష్యం చేశారు ఈ రోజు మన రాష్ట్రంలో చూస్తే ప్రతి చోట రక్తలో కూడా గంజాయి రాజ్యం వాళ్ళుతుంది అవునా మన గిరిజనుల మీద నిందలేస్తూ వాళ్ళ పొప్పం కడుపుకుంటున్నారు మనం ఈ రోజు చూస్తే ప్రతి ఒక్కరికి ఒకటి చెప్పాలి మరొకసారి మనం ఈ రోజు ఎలా అయితే ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టి రాష్ట్రాన్ని ఆయన చేతిలో పెడితే పిచ్చోడి చేతిలో రాయిలాగా మారింది అరవై నెలలు మన మాన ప్రాణాలు మన చేతుల్లో పెట్టుకున్న పరిస్థితి ఉంది మరొకసారి గుర్తించాలి మరి వచ్చే అరవై నెలలు మనకి మంచి రోజులు రావాలంటే మన జీవితాలు మారాలంటే మన బిడ్డలకి ఉద్యోగాలు రావాలి ఈ రోజు ఒక కార్యకర్త ఇక్కడ చంద్రబాబు నాయుడు గొప్ప చోడు వరంలో ఆమె నిలబెట్టారు ఆ అమ్మాయిని మనలో ఒకటి మనలో మమేక్పై చెప్పి అఖండమైన మెజార్టీ తో చెప్పి మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను మీ లోకల్ కాన్స్టిట్యూన్సీలో నువ్వు రెండు మూడు రోజులు టైం పెట్టు అక్కడ ప్రజలకు అందరికి అర్థం అయ్యిందని చెప్పాలి నేను పవన్ కళ్యాణ్ గారు సభ కూడా పెట్టడానికి ట్రై చేస్తున్నాను పవన్ కళ్యాణ్ గారు వస్తారు ఇక్కడ గ్రామంలో ఉన్న సమస్య చెప్తున్నారు ఏలూరు కాలువ ఎవరికి నీరు ఇవ్వకుండా ఆఫ్ చేసేసారు అని చెప్తున్నారు అది వెంటనే ఇస్తాం ఇక్కడ మిగతా కాన్స్టిట్యూన్సీ ఇక్కడికి ఒక డిఫరెన్స్ ఉంది ఏంటంటే మనకి చాలా అడ్వాంటేజ్ అది మూడు ఎంపీ కూడా మూడో నెంబరే రెండో కూతుల్లో మూడో

చిత్తూరుగా సొంత ప్రాజెక్ట్ కూడా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొచ్చి కూర్చోవడం జరుగుతుంది అలాగే ఎంఆర్పిఎస్ నాయకులు కూడా ఉన్నారు మందా కృష్ణబాబు గారు మాకు మొత్తం తెలిపారు నరేంద్ర మోడీ గారు ఆశీస్సులు తీసుకున్నారు కాబట్టి మీరందరూ కూడా మాకు సహకరించాలని చెప్పి మన రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు కోసం మూడు పార్టీలు నిర్ణయం కలిసి మనమందరం ఈ రోజు కలిసి కొట్టుగా ముందుకు వెళ్ళాలని చెప్పి మీ అందరికీ సౌన్యంగా పాదాన్ని అందడం చేస్తున్నాను